హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చాలా టేస్టీ అయిన అవిసె గింజల లడ్డు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అంటే flax seeds అంటాం కదా, వాటితో ఇలా లడ్డు చేసుకొని తినండి, చాలా చాలా హెల్దీ. సో పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తినండి, చాలా చాలా హెల్దీ. సో ఇక మనం ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ ఇక్కడ నేను అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకుంటున్నాను. సో మీ మీ మెజర్మెంట్ని బట్టి, అంటే మీరు ఒక కప్పు మెజర్మెంట్గా తీసుకోండి, అంటే కప్పు కానీ గ్లాస్ కానీ ఏదైనా సరే అలా ఒక్కొక్క కప్పు తీసుకోండి. ఫస్ట్ ఇక్కడ నేను ఒక కప్పు flax seeds తీసుకున్నాను. సో చూసారు కదా, ఇలా మంచిగా చిటపటలాడాలి, మంచిగా మీకు ఇలా సౌండ్ వస్తుంది కదా. సో అలా మంచిగా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని ఇవి నూనె లేకుండా, అన్ని నూనె లేకుండా వేయించుకుందాము. అలా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇక్కడ నువ్వులు ఒక కప్పు. సో నువ్వులు కూడా మంచిగా చిటపటలాడాలి. మంచిగా ఇందాక మనకి flax seeds అయితే ఎలా అయితే మంచిగా చిటపటలాడాయో నువ్వులు కూడా అలా మంచిగా చిటపటలాడేంత వరకు వేయించుకొని వీటిని కూడా పక్కన పెట్టుకుందాము. ఇక్కడ నేను నువ్వులు, మన flax seeds అంటే అవిసె గింజలు, పల్లీలు ఈ మూడు తీసుకుంటున్నాను. ఈ మూడు అన్నీ ఒకటే మెజర్మెంట్, ఒక్కొక్క ఒక్కొక్క కప్పు. సో చూసారు కదా, ఇక పల్లీలు కూడా ఇలాగే మంచిగా దూరగా వేయించుకోండి. పల్లీలు ఎప్పుడైనా సిమ్లో పెట్టి వేయించండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే త్వరగా వేగుతాయి, లోపలంతా వేగకుండా ఉంటాయి. కాబట్టి ఇలా సిమ్లో పెట్టి మంచిగా ఇలా దూరగా వేయించుకొని అన్నీ మూడు మంచిగా చల్లారనివ్వాలి. పల్లీలు మనకి పొట్టు తీయాల్సిన అవసరం లేదు, ఇష్టం ఉంటే పొట్టు తీసేసుకోండి. సో ఇవన్నీ మంచిగా చల్లారిన తర్వాత మూడు ఇలా విడివిడిగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసే విధానం కూడా కొంచెం డిఫరెంట్గా చేయాలి అండి. అంటే మనకు పొడి అయిన వెంబడే తీసేయకూడదు. చూసారు కదా, ఇలా ముద్ద కట్టేంత వరకు పొడి చేయాలి. జనరల్గా మనకి గ్రైండ్ చేసేస్తే పొడి పొడి అయ్యేలా అయినా వెంబడే తీయొద్దు. ఇలా అన్నీ ఇలా ముద్ద అయ్యేంత వరకు, అంటే మనకి ప్రతి గింజలో నూనె ఉంటుంది కదా, ఆ నూనె బయటికి వచ్చేంత వరకు అలా గ్రైండ్ చేసుకొని మూడు అలా విడివిడిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత సేమ్ మనం ఇందాకైతే దేంతోనైతే మెజర్ చేసుకున్నామో దాంతోనే ఒక 2 కప్పుల బెల్లం. ఇక్కడ నేను బెల్లం పొడి వాడుతున్నాను, మీరు బెల్లం ఉంటే బెల్లంని సన్నగా కట్ చేసి అయినా వేసుకోండి, ఇలా బెల్లం పొడి అయినా వాడండి. 2 కప్పుల బెల్లం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. సో ఇలా 2 కప్పుల బెల్లం వేసి అంతా మంచిగా కలిపేసుకొని దీన్ని కూడా మళ్ళీ మంచిగా గ్రైండ్ చేసేసుకోండి. అంత ముద్దగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసేసుకొని తీసేసుకొని దీంట్లో మీకు నచ్చితే ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. అంటే బాదాము, కాజు అలా సన్నగా కట్ చేసి వేసుకోండి, లేదంటే ఇలా కూడా లడ్డు కట్టేసుకోవచ్చు. సో ఇక్కడ నేను మాత్రం కొంచెం అవిసె గింజలు మనకి కొద్దిగా అంటే డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది కదా, సో పిల్లలకు నచ్చకపోవచ్చు. సో అందుకని మీరు ఇలా కొంచెం డ్రై ఫ్రూట్స్ వేస్తే పిల్లలకు కొంచెం ఆ నట్స్ తగిలి ఆ ఫ్లేవర్ అంతగా నచ్చకపోవడానికి అంత ఇబ్బంది ఉండదు. సో అందుకని ఇలా డ్రై ఫ్రూట్స్ వేయండి, కొద్దిగా నెయ్యి వేయండి, ఎక్కువ వేయకండి. కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ ఏం చేసి ఇందులో వేసేసి ఇలా లడ్డు కట్టేసి పెట్టుకోండి. ఒక 15 డేస్ వరకు నిల్వ ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి లడ్డూని.
సో ఎక్కువగా పిల్లలకి కానీ పెద్దలకి కానీ, జనరల్గా పిల్లలకి స్నాక్ బాక్స్లో ఇలా డైలీ ఒక 2 లడ్డూలు ఇచ్చారంటే హ్యాపీగా వాళ్ళు ఎనర్జెటిక్గా ఉంటారు. సో తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా లడ్డూస్ అన్నీ చేసేసాను. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఈ లడ్డూని. మీకు ఒక 15-20 డేస్ వరకు ఈజీగా ఉంటాయండి స్టోర్ చేసి పెట్టుకుంటే. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇవన్నీ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేసి నాకు కమెంట్లో చెప్పండి. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి.